ఈ వీడియోలో మెడికల్ సూపర్ స్పెషాలిటీస్ గురించి తెలుసుకుందాం. మళ్ళీ జనరల్ మెడిసిన్ మూడేళ్లు, కొన్ని కొన్ని బ్రాంచెస్కి పీడియాట్రిక్స్ మూడేళ్లు చేసిన తర్వాత వాళ్ళు సూపర్ స్పెషాలిటీ ఎంట్రన్స్ రాయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఆ ఎంట్రన్స్ లో సీట్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ మూడేళ్ల పాటు సూపర్ స్పెషాలిటీ కోర్సెస్ చదువుతారు. ఆ కోర్స్ కంప్లీట్ అయ్యాక వాళ్ళకి వచ్చే డిగ్రీ డిఎం అని ఉంటుందన్నమాట. అది ఆర్గాన్ వైజ్ గా చూద్దాం. బ్రెయిన్ గురించి స్టడీ చేసి దాన్ని ట్రీట్ చేసే మెడికల్ మేనేజ్మెంట్ బ్రెయిన్ కోసం ఇచ్చే వాళ్ళని న్యూరో ఫిజిషియన్స్ అంటారు. హార్ట్ సంబంధించి ట్రీట్ చేసే వాళ్ళని కార్డియాలజిస్ట్ అంటారు. Stomach, gastrointestinal system, liver, pancreas వీటికి సంబంధించి చూసే వాళ్ళని మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అంటారు. కిడ్నీస్ లో వచ్చే సమస్యలకి మెడిసిన్ ద్వారా ట్రీట్ చేసే డాక్టర్ ని నెఫ్రాలజిస్ట్ అంటారు. క్యాన్సర్ కి సంబంధించి medical oncology, D M medical oncology చేస్తారన్నమాట. హార్మోన్స్ రిలేటెడ్ థైరాయిడ్ గానీ లేకపోతే డయాబెటీస్ గానీ ఇంకేమన్నా హార్మోన్ రిలేటెడ్ సమస్యలు అన్నీ కూడాను ఎండోక్రైనాలజిస్ట్ చూస్తారు. కొంతమందికి ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్, చిన్న చిన్న జాయింట్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. వాటిని రొమటాలజిస్ట్ అంటారు. వాళ్ళు డిఎం రొమటాలజీ చేస్తారు. ఈ అన్ని కూడా neurology, cardiology, medical gastroenterology, nephrology, endocrinology, medical oncology ఈ అన్ని కూడాను మెడికల్ సూపర్ స్పెషాలిటీస్. ఇది డిగ్రీ వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎంబీబీఎస్ తో పాటు ఎండి తో పాటు డిఎం అనే డిగ్రీ కూడా సంపాదిస్తారు. Thank you.